రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు నూజివీడులోని అన్నదాత సీడ్స్ అండ్ జనరల్ స్టోర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. ప్రజెంట్ కాకర బాగా సేల్ అవుతుంది. మన యుఎస్ అగ్రి సీడ్స్ వారి SW 890తో పాటు అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయండి. Annadata seeds and general store, Nuzvid. మన ఆంజనేయులు గారు బిజీగా ఉన్నారు. యుఎస్ అగ్రి సీడ్స్ వారి 890 కాకర రకం అండి. వైరస్ని తట్టుకొని అధిక దిగుబడి సాధిస్తుంది. కాయ ఆకర్షణీయంగా ఉంటుంది. మరింత సమాచారం కోసం 9885597266 నెంబర్కి కాల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.